Baahubali Telugu సినిమా సత్తాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన సినిమా. దీని గురించి సామాన్యుల దగ్గర నుండి ఒక దేశ ప్రధాని వరకు అందరూ మాట్లాడుతున్నారంటే ఆ సినిమా గొప్పతనం ఏంటో తెలుస్తోంది. నిన్న సాయంత్రం Baahubali టూ ప్రీ రిలీజ్ వేడుక జరిగిన సంగతి తెలిసిందే. Baahubali టూ ప్రీ రిలీజ్ వేడుకలో బీజేపీ నేత, ప్రముఖ నటుడు కృష్ణంరాజు మాట్లాడారు. Baahubali గురించి ప్రధాని నరేంద్ర Modi కూడా గొప్పగా చెప్పారని ఆయన అన్నారు. తాను UP ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు ఓ బహిరంగ సభలో ప్రధాని Modi మాట్లాడిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మీరు Baahubali చూసారా? అందులో Kattappa ను చూసారా? ఆ Kattappa ని నేనే అని, ప్రధానమంత్రి కుర్చీని కాపాడడానికి Kattappa లా పోరాడుతానని నరేంద్ర Modi వ్యాఖ్యానించారని కృష్ణంరాజు చెప్పారు. దానికి తాను సమాధానం ఇచ్చానని, Modi Kattappa కాదని Baahubali అని కృష్ణంరాజు చెప్పారు. ఈ దేశానికి ఆయనే రాజు అని, Baahubali కుర్చీని కాపాడడానికి తనతో పాటు నూట ఇరవై కోట్ల మంది కట్టప్పలు ఉన్నారని కృష్ణంరాజు తెలిపారు. కాగా ఐదు రాష్ట్రాల ఎన్నికల సమయంలో Baahubali ఫీవర్ కనిపించిన విషయం తెలిసిందే. ప్రచారంలో Baahubali ని ఉపయోగించుకున్నారు కూడా. Baahubali టూ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న సంగతి తెలిసిందే.